Palnadu SP Mallika Garg తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. కౌంటింగ్ రోజున ఏ మాత్రం తేడాగా వ్యవహరించినా, కౌంటింగ్ హాల్లో ఎలాంటి గొడవలకు పాల్పడినా, లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించినా చాలా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. పల్నాడులో లా అండ్ ఆర్డర్ పాటించాల్సిందే అంటూ జిల్లా ఎస్పీ హెచ్చరిస్తున్నారు. లేకపోతే ఏ పార్టీ నాయకుడైనా, ఏ కులస్తుడైనా, ఎంత పెద్ద లీడర్ అయినా కేసులు కట్టి జైలుకు పంపుతామంటూ వార్నింగ్ ఇచ్చారు. ఇక కౌంటింగ్ రోజు అల్లర్లలో పాల్గొంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని చెప్తున్నారు ఎస్పీ. నర్సరావుపేటలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు ఎస్పీ మల్లికా గార్గ్. కోట సెంటర్ నుంచి బస్టాండ్ వరకు బలగాలతో కవాతు కూడా నిర్వహించారు.
పార్టీ ఉండొచ్చు, ఎనీ కమ్యూనిటీ ఉండొచ్చు, మనకి ఏం సంబంధం లేదు. ఎవరు ఏం నేరం చేస్తే వాళ్ళ మీద కేసు కట్టడం జరుగుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా చాలా మంది మిస్బిహేవ్ చేస్తున్నారు, చాలా పోస్టింగ్ పెడుతున్నారు. అట్లాంటి కూడా విషయాలు నా నోటీస్కి వస్తున్నాయి. రీసెంట్గా నర్సరావుపేటలో ఒక అబ్బాయి ఒక ఛాలెంజ్ చేస్తూ ఒక వీడియో కూడా వైరల్ చేశాడు. ఆ వీడియో నా దృష్టికి వచ్చిన తర్వాత నేను వెంటనే కేసు కూడా కట్టాను. ఆ ముద్దాయికి హైదరాబాద్ నుంచి తీసుకొని అరెస్ట్ చేసి ఇక్కడ జైలుకి కూడా పంపడం జరిగింది. సో అందరూ నా రిక్వెస్ట్ పబ్లిక్ నుంచి ఉంది, ఇది ఉంది, అందరూ ప్రశాంతంగా బిహేవ్ చేయాలి. ఎక్కడైనా ఫిజికల్ గా కూడా సైబర్ స్పేస్ లో కూడా ఎక్కడైనా ఏమీ గొడవ పడకూడదు, ఏమీ నేరం.